Parliament వద్ద భద్రతా వైఫల్యం వెలుగు చూసింది. గుర్తు తెలియని ఆగంతకుడు పార్లమెంట్ భవనంలోకి ప్రవేశించాడు. సదరు వ్యక్తి గోడ దూకి పార్లమెంట్లోకి ప్రవేశించినట్టు తెలుస్తోంది. అనంతరం సెక్యూరిటీ సిబ్బంది అతనిని పట్టుకున్నారు. దీంతో ఈ ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి కొత్త పార్లమెంట్ భవనంలోకి ప్రవేశించాడు. ఉదయమే పార్లమెంట్ వద్ద ఉన్న చెట్టు ఎక్కి గోడ దూకి లోపలికి ప్రవేశించినట్టు తెలిసింది. వెంటనే అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది అతనిని పట్టుకున్నారు. ఈ క్రమంలో అతనిని విచారిస్తున్నట్టు అధికారులు తెలిపారు. ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. పార్లమెంట్ వద్ద భద్రతా వైఫల్యం వెలుగు చూసింది. గుర్తు తెలియని ఆగంతకుడు పార్లమెంట్ భవనంలోకి ప్రవేశించాడు. సదరు వ్యక్తి గోడ దూకి పార్లమెంట్లోకి ప్రవేశించినట్టు తెలుస్తోంది. అనంతరం సెక్యూరిటీ సిబ్బంది అతనిని పట్టుకున్నారు. దీంతో ఈ ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి కొత్త భవనంలోకి ప్రవేశించాడు. ఉదయమే పార్లమెంట్ వద్ద ఉన్న చెట్టు ఎక్కి గోడ దూకి లోపలికి ప్రవేశించినట్టు తెలిసింది. వెంటనే అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది అతనిని పట్టుకున్నారు. ఈ క్రమంలో అతనిని విచారిస్తున్నట్టు అధికారులు తెలిపారు. ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, పార్లమెంట్ భవనంలోకి గుర్తు తెలియని ఆగంతకుడు ప్రవేశించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ఏంటి?
పార్లమెంట్ కాంప్లెక్స్ భద్రతా వైఫల్యం ఒకసారి కొత్త ముఖ్యంగా చూస్తే కొత్త భవనంలోకి వచ్చాడు, సంబంధించిన ఎందుకు వచ్చాడు, పార్లమెంట్ భవనం లోపలికి ఎలా వచ్చాడు, దానిపైన కూడా పూర్తిగా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ఇలా చూస్తే మాత్రం దీని వెనుక ఏదైనా శక్తి ఉందా సంబంధించిన దానిపైన ఇన్వెస్టిగేషన్ కూడా.
Right, thank you Pawan.
కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ నివేదికపై హైకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ నివేదికను రద్దు చేయాలంటూ మాజీ సీఎం kcr, హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టులో విచారించింది. హైకోర్టు ప్రభుత్వం తరపు అడ్వకేట్ జనరల్ ప్రశ్నిస్తూ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చ అనంతరం మాత్రమే చర్యలు తీసుకుంటారా అని స్పష్టత కోరింది. దీనిపై స్పందించిన ఏజీ ప్రభుత్వ నిర్ణయం వివరించేందుకు కొంత సమయం కావాలని హైకోర్టును అభ్యర్థించారు. దీంతో హైకోర్టు విచారణను నేటికి వాయిదా వేసింది. నేడు మరోసారి హైకోర్టు కాళేశ్వరం నివేదికపై విచారణ చేపట్టనుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో ఈ కేసు విచారణపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ నివేదికపై హైకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ నివేదికను రద్దు చేయాలంటూ మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టులో విచారించింది. హైకోర్టు ప్రభుత్వం తరపు అడ్వకేట్ జనరల్ ను ప్రశ్నిస్తూ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చ అనంతరం మాత్రమే చర్యలు తీసుకుంటారా అని స్పష్టత కోరింది. దీనిపై స్పందించిన ఏజీ ప్రభుత్వ నిర్ణయం వివరించేందుకు కొంత సమయం కావాలని హైకోర్టును అభ్యర్థించారు. దీనిపై హైకోర్టు విచారణను నేటికి వాయిదా వేసింది. నేడు మరోసారి హైకోర్టు కాళేశ్వరం నివేదికపై విచారణ చేపట్టనుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో ఈ కేసు విచారణపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు లైవ్ ద్వారా. సైదులు, కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ నివేదికపై హైకోర్టులో విచారణ జరగనుంది. ఈ రోజు ఏ అంశాలపై విచారించే అవకాశం ఉంది?
కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు ఇద్దరు కూడా వేరు వేరు పిటిషన్లు హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ లో అన్ని తప్పులు తడక అని చెప్పేసి అది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్ రిపోర్ట్ లా ఉందని చెప్పేసి కూడా ఆ సవాల్ చేస్తూ ఆ విధంగా ఉన్నదని చెప్పేసి సవాల్ చేస్తూ హైకోర్టులో ఆ పిటిషన్ దాఖలు చేశారు. అయితే నిన్న హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్ ఈ యొక్క రెండు వేరువేరు పిటిషన్లని విచారించారు. అయితే ఆ విచారణ సమయంలో హైకోర్టు ఆ ప్రభుత్వానికి కొన్ని ఆ ప్రశ్నలు సంధించింది. ముఖ్యంగా ఆ ఈ యొక్క కమిషన్ రిపోర్టు కి సంబంధించి అసెంబ్లీలో చర్చ పెడతారా, లేదంటే ఆ ఇందులో ఎవరైనా తప్పిదాలు చేస్తే వారిపైన చర్యలు తీసుకుంటారా ఏంటి అని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. అయితే ఆ సమయంలో అడ్వకేట్ జనరల్ ఎటువంటి సమాధానం చెప్పకపోవడంతో తిరిగి ఈ రోజు హైకోర్టు వాయిదా వేయడం జరిగింది. సో మరి కాసేపట్లోనే వాదనలు కూడా ఆ ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను సవాల్ చేస్తూ ఆ పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ దానిపైన ఈ వాదనలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. సో మరి కాసేపట్లో ఈ యొక్క వాదనలు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్ విన్న తర్వాత ఎటువంటి తీర్పు ఇస్తారనేది కూడా కొంత ఆసక్తి. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ ఆ రిపోర్ట్ ను సవాల్ చేస్తూ వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్ కి సంబంధించి ఇటు ఆ బీఆర్ఎస్ పార్టీ తరఫున అంటే మాజీ ముఖ్యమంత్రి kcr తరఫున, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు తరఫున అడ్వకేట్ చాలా బలంగా వాదనలు వినిపించారు. ఎందుకంటే ఇటు ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపిస్తుంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా ఆ అడ్వకేట్ ప్రధానంగా బలంగా వాదనలు వినిపించడం జరిగింది. సో ఇప్పుడు ఆ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆరు వందల పేజీల నివేదికను సిద్ధం చేసిన తర్వాత అరవై పేజీల నివేదికను మాత్రమే బయటపెట్టి పూర్తిగా ఇది తప్పిదం, కాళేశ్వరం ప్రాజెక్టు ఒక విఫల ప్రాజెక్ట్ అనేది ఆ ప్రధానంగా ఈ యొక్క మీడియాకి లీక్ ఇవ్వడం, అదేవిధంగా మీడియా ముందుకు వచ్చి కొందరు ప్రజాప్రతినిధులు మాట్లాడడం అనేది ఆ ఈ విధంగా ఉన్నదని చెప్పేసి కూడా వినిపించారు. ఎందుకంటే ఆరు వందల పేజీల నివేదిక సిద్ధం చేసిన తర్వాత కమిషన్ దాన్ని మొత్తం ఎందుకు బయట పెట్టడం లేదు అనేది కూడా ఇక్కడ ప్రశ్న. కాబట్టి సో ఈ అంశాలన్నింటిని కూడా ఆ హైకోర్టు ముందుంచారు బీఆర్ఎస్ పార్టీ తరఫున అడ్వకేట్. సో అప్పుడు హైకోర్టు ఆ ఒకటే ప్రభుత్వాన్ని ప్రశ్నించింది, ఈ కమిషన్ రిపోర్ట్ ని అసెంబ్లీలో పెట్టి చర్చిస్తారా లేదంటే నేరుగా ఆయా వ్యక్తుల పైన ఎవరైనా తప్పిదం చేస్తే వారిపైన చర్యలు తీసుకుంటారా అని కూడా ప్రశ్నించడంతో ఎటువంటి సమాధానం అడ్వకేట్ జనరల్ నుంచి రాకపోవడంతో ఈ రోజుకు వాయిదా పడింది. సో మరి కాసేపట్లో కూడా ఇరు వాదనల్ని హైకోర్టు విననుంది. సో విన్న తర్వాత మరి ఎటువంటి తీర్పు చెప్తుందనేది కూడా కొంత ఆసక్తి. ఎందుకంటే ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ప్రజాప్రతినిధులేమో అసెంబ్లీలో పెట్టి చర్చిస్తాము కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ అని చెప్తున్నారు, మరోవైపు ఏమో చర్యలు తీసుకుంటాము తప్పిదం ఎవరు చేసినా సరే అని చెప్తున్నారు. అసలు ఏది ఏం చేస్తారనేది ఒక స్పష్టత లేకపోవడం. సో అందువల్ల ఏం అందువల్లనే ఆ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను సవాల్ చేస్తూ హైకోర్టులో ఆ మాజీ ముఖ్యమంత్రి kcr, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు పిటిషన్లు దాఖలు చేయడంతో ఆ పిటిషన్ లో రెండు వేరు వేరు పిటిషన్లు కాబట్టి ఆ రెండు పిటిషన్లు ఒకేసారి ఆ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్ విచారించిన సమయంలో నిన్న ఆ అడ్వకేట్ జనరల్ ఎటువంటి సమాధానం చెప్పకపోవడంతో ఈ రోజు వాయిదా పడింది. కాబట్టి సో ఈ రోజు కూడా వాదనలు మరో గట్టిగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున అడ్వకేట్ చాలా బలంగా వాదనలు. ఎందుకంటే కారణం ఏంటంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా అంటే ఆ బీఆర్ఎస్ పార్టీ ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఆనాడు రాష్ట్రం ఏర్పడడం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. సో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆనాడు మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. సో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత ఇవాళ కొన్ని లక్షల ఎకరాలకు ఆ నూతన ఆయకట్టు ఇవ్వడం జరిగింది. వరి ఉత్పత్తి కూడా విపరీతంగా పెరిగింది. దేశంలోని పంజాబ్ను తలదన్నే విధంగా కూడా వరి ఉత్పత్తి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా పండింది. దానికి కారణం Kaleshwaram project. So Kaleshwaram project అంటే మొత్తం ఒక మేడ అంటే మూడు బ్యారేజీలు, అదేవిధంగా పంప్ హౌజులు, టన్నెల్స్, సొరంగ మార్గాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సో అందులో కాళేశ్వరం ప్రాజెక్టులో ఒకటే ఒకటి మేడిగడ్డ. మేడిగడ్డలో అది కాళేశ్వరానికి ప్రధానంగా గుండెకాయ లాంటిది అయినప్పటికీ కూడా అందులో రెండు పిల్లర్లు కుంగినాయి. ఆ పిల్లర్లు కుంగడాన్ని కాంగ్రెస్ పార్టీ పదే పదే రాద్ధాంతం చేస్తూ ప్రజలను తప్పుపడుతూ ఎన్నికల సమయంలో పదే విస్తృత ప్రసారం, నెగిటివ్ ప్రచారం అంటే చేయడం బీఆర్ఎస్ పార్టీ పైన, తద్వారా ఆ లబ్ధి పొంది అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం కమిషన్ ఆ అది ఒక విఫల ప్రాజెక్ట్, సారీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అది ఒక విఫల ప్రాజెక్ట్ అని దానిపైన ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా ఉన్నదనేదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ. సో దానిలో భాగంగానే కమిషన్ రిపోర్ట్ ను తప్పుపడుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కాబట్టి సో ఆ పిటిషన్ ఇప్పుడు నిన్న వాయిదా పడింది, ఈ రోజు విచారణ ఉంది కాబట్టి సో విచారణ విచారణ ఈ రోజు కాసేపట్లో జరగనుంది. సో జరిగిన తర్వాత మరి ఇక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరి ఏం ఏం చెప్తారన్నది కూడా కొంత ఆసక్తి ఇటు బీఆర్ఎస్ పార్టీ చెందిన బీఆర్ఎస్ పార్టీ ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు కాబట్టి సో హైకోర్టు ఏం సమాధానం చెప్పబోతుంది అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఆసక్తి. తద్వారా మళ్ళీ హైకోర్టు కూడా ప్రభుత్వానికి ఏం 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 చెప్పబోతుంది అంటే ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నించబోతుంది, ఏం అడగబోతుంది అనేది కూడా ఇప్పుడు అటు కూడా ప్రభుత్వం తరఫున కూడా కొంత ఆసక్తిగా అయితే చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రధానంగా ఆ ఒక దుష్ప్రచారం చేసింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక విఫల ప్రాజెక్ట్ అని, కాళేశ్వరం ప్రాజెక్ట్ ని తప్పుడుగా ప్రచారం చేసింది అనేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆ వాదన ఆరోపణ. సో దానిలో భాగంగానే కమిషన్ రిపోర్ట్ ను సవాల్ చేస్తూ కమిషన్ రిపోర్ట్ ను పూర్తిగా తప్పిదమని, అసలు పీసీ పోస్ట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీ report లా ఉందని చెప్పేసి కూడా సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు కాబట్టి సో మరి కాసేపట్లోనే హైకోర్టులో ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పైన సవాల్ చేస్తూ వేసినటువంటి పిటిషన్ పైన మరి కాసేపట్లో వాదనలు జరగనున్నాయి.
Right right thank you Saidulu. Welcome back. తెలంగాణలో మార్వాడి గోబ్యాక్ వివాదం ముదురుతోంది. తెలంగాణ బంద్ కు ఓయూ జేఏసీ పిలుపునిచ్చింది. బంద్ నేపథ్యంలో హైదరాబాద్ లో పలువురు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. మార్వాడి గోబ్యాక్ కు పిలుపునిచ్చిన ఓయూ జేఏసీ చైర్మన్ తిరుపతిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ అయిన తిరుపతి వేణుగోపాల్ ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పది రోజుల క్రితం మార్వాడి వివాదం మొదలైంది. తెలంగాణలో అన్ని ప్రాంతాలకు మార్వాడి వ్యాపారులు విస్తరిస్తూ తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారనేది స్థానిక వ్యాపారుల ప్రధాన డిమాండ్. మార్వాడిల రాకతో స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గాయని వాళ్లు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులకు అవకాశం ఇవ్వకుండా వారి ప్రాంతానికి చెందిన వారినే పనిలో పెట్టుకుంటున్నారని వాళ్ళంటున్నారు.
సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఇటీవలే దళిత యువకుడిపై స్థానిక మార్వాడి వ్యాపారులు దాడి చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. పార్కింగ్ విషయంలో దళిత యువకుడిపై దాడి చేసిన మార్వాడీలపై పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అప్పటి నుండి ఈ వివాదం మరింత ముదిరింది. ఈ ఘటనపై స్పందించిన రచయిత, గాయకుడు గోరెటి రమేష్ మార్వాడీల దోపిడీని వివరిస్తూ పాట పాడి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పాట కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. గోరెటి రమేష్ స్ఫూర్తితో కొన్ని గ్రూపులు మార్వాడి షాపుల్లో ఎవరూ కొనుగోలు చేయకూడదని ప్రచారం చేస్తున్నాయి. ఈ పాట ద్వారా గోరెటి రమేష్ విద్వేషాలను రెచ్చగొడుతున్నారని మార్వాడీల ఫిర్యాదు మేరకు ఆయనపై కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ నిప్పు రాజుకొని ఇప్పుడు అమన్గల్ బంద్ కు దారితీసింది.
రైట్ రైట్ వచ్చి
అటు చెప్పాలి. ఏం కాదులే మాట వస్తాను. మన
రైట్ రైట్ వచ్చి.
అటు చెప్పాలి. ఏం కాదులే మాట.
ప్రభుత్వం తీసుకొచ్చిన నలభై తొమ్మిది జీవోను ఎత్తివేయాలని ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు చేపట్టిన నిరవధిక నిరాహార దీక్ష ఐదో రోజుకు చేరింది. రక్త పరీక్షలు నిర్వహించి షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయని వైద్యులు తెలిపారు. దీక్ష ఇలాగే కొనసాగితే ఎమ్మెల్యే ఆరోగ్యం దెబ్బతింటుందని పేర్కొన్నారు. కాగా రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ బీజేపీ నాయకులు కాగజ్ నగర్ పట్టణ బంద్ కు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే హరీష్ బాబు దీక్షకు ప్రజా సంఘాలు, స్థానికులు మద్దతు తెలిపారు. ఎమ్మెల్యే తీవ్ర అస్వస్థతకు గురైతే జరిగే పరిణామాలు కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలని బీజేపీ హెచ్చరించారు.
ప్రభుత్వం తీసుకువచ్చిన నలభై తొమ్మిది జీవోను ఎత్తివేయాలని ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు చేపట్టిన నిరవధిక నిరాహార దీక్ష ఐదో రోజుకు చేరింది. రక్త పరీక్షలు నిర్వహించి షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయని వైద్యులు తెలిపారు. దీక్ష ఇలాగే కొనసాగితే ఎమ్మెల్యే ఆరోగ్యం దెబ్బతింటుందని పేర్కొన్నారు. కాగా రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ బీజేపీ నాయకులు కాగజ్ నగర్ పట్టణ బంద్కు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే హరీష్ బాబు దీక్షకు ప్రజా సంఘాలు, స్థానికులు మద్దతు తెలిపారు. ఎమ్మెల్యే తీవ్ర అస్వస్థతకు గురైతే జరిగే పరిణామాలు కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలని బీజేపీ హెచ్చరించారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. Arun Kumar.
Deepika, Komaram Bheem Asifabad జిల్లాలో సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు అయితే ఫార్టీ నైన్ జీవోను ప్రభుత్వం పూర్తిగా ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ కూడా గత ఐదు రోజుల నుండి కూడా సిర్పూర్ కాగజ్నగర్లోని తన నివాసంలో కూడా నిరాహార దీక్ష అయితే చేపట్టిన ఈ నిరాహార దీక్ష ఐదో రోజుకు చేరుకోవడంతో కూడా అయినా ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఏదైతే విషమిస్తున్నట్లు కూడా వైద్యులు అయితే నిర్ధారించారు. ముఖ్యంగా కూడా ఏదైతే గత ఐదు రోజుల నుంచి దీక్ష కొనసాగిస్తున్న నేపథ్యంలో కూడా వైద్యులు పరీక్షించిన అనంతరం కూడా ఏదైతే షుగర్ కావచ్చు, బీపీ లెవెల్ తగ్గుతున్నాయంటూ కూడా వైద్యులు అయితే నిర్ధారించారు. ముఖ్యంగా కూడా మరికొన్ని రోజులు కూడా ఇలాగే కొనసాగితే కూడా ఆయన ఆరోగ్యం కూడా క్షీణించి కూడా విషమంగా మారేటువంటి పరిస్థితి ఉందని కూడా అధికారులు ఏదైతే వైద్యులు తెలుపుతున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే గత కొన్ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ నైన్ జీవో ద్వారా కూడా ఆదివాసులను అడవుల నుంచి ఎల్లగొట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది, దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ కూడా ఆయన గత ఐదు రోజుల నుంచి నిరాహార దీక్ష అయితే కొనసాగితే ఈ నిరాహార దీక్ష కూడా ఏదైతే స్థానికులతో పాటు ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు కూడా మద్దతు తెలుపుతా ఉన్నాయి. ముఖ్యంగా కూడా బీజేపీ నాయకులు కూడా ఆయన మద్దతు తెలుపుతూ కూడా ప్రతిరోజు కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఆయనకు మద్దతుగా కూడా దీక్షలో కొనసాగు కూర్చుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా కూడా ఏదైతే ఇన్ని ఐదు రోజులైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో కూడా ఏదైతే ఈ రోజు బీజేపీ నాయకులు అయితే కాగజ్నగర్ పట్టణ బంద్కు అయితే పిలుపునిచ్చారు. బంద్ కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది. స్వచ్ఛందంగా కూడా వ్యాపారులు, వాణిజ్య వ్యాపారులు కావచ్చు, వాణిజ్య వ్యవస్థలకు సంబంధించిన కూడా అందరూ కూడా వ్యాపారులు, ముఖ్యంగా వ్యాపారులు అయితే ఈ బంద్లో కూడా స్వచ్ఛందంగా పాల్గొంటా ఉన్నారు. మరికొన్ని రోజులు కూడా ఈ దీక్ష ఇలానే కొనసాగితే కూడా రేపు ఏదైతే ఎమ్మెల్యే ఆరోగ్య పరిస్థితి విషయం నుంచి కూడా ఏమైనా పరిణామాలు తలెత్తే కూడా దానికి పూర్తి బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలంటూ కూడా బీజేపీ నాయకులు అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా పూర్తిగా కూడా తమ ఏదైతే నలభై తొమ్మిది జీవోను కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఎత్తేసే వరకు కూడా తమ నిరాహార దీక్ష అయితే కొనసాగుతున్నట్టు ఎమ్మెల్యే అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ దీక్ష కూడా భారీగా కూడా ఏదైతే ప్రజా సంఘాలు కావచ్చు, స్థానికులు కావచ్చు, భారీగా కూడా మద్దతు తెలుపుతారు. కానీ ఆరోగ్య పరిస్థితి కూడా ఎమ్మెల్యే సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు ఆరోగ్యం కూడా క్షీణిస్తుందంటూ కూడా డాక్టర్లు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు అయితే ఇప్పటి వరకు అయితే ప్రశాంతంగా అయితే అక్కడ ఉన్నటువంటి కాగజ్నగర్ పట్టణంలో బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతా ఉన్నది. Deepika.
Right Arun Kumar, thank you.
ఢిల్లీలో వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నెల పదకొండున ఇచ్చిన ఆదేశాలను సవరించింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ చేయాలని సుప్రీం ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం పెట్టొద్దని ఆదేశించింది. కరిచే కుక్కలను మాత్రమే షెల్టర్లకు తరలించాలని ఆదేశాలిచ్చింది. ఢిల్లీలో వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నెల పదకొండున ఇచ్చిన ఆదేశాలను సవరించింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ చేయాలని సుప్రీం ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం పెట్టొద్దని ఆదేశించింది. కరిచే కుక్కలను మాత్రమే షెల్టర్లకు తరలించాలని ఆదేశాలిచ్చింది. ఢిల్లీలో వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నెల పదకొండున ఇచ్చిన ఆదేశాలను సవరించింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ చేయాలని సుప్రీం ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం పెట్టొద్దని ఆదేశించింది. కరిచే కుక్కలను మాత్రమే షెల్టర్లకు తరలించాలని ఆదేశాలిచ్చింది. ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, వీధి కుక్కలకు సంబంధించి హైకోర్టు తీర్పు వెలువరించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, వీధి కుక్కల తరలింపు విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. ఈ నెల పదకొండవ తేదీన జారీ చేసిన ఆదేశాలను విస్తృత ధర్మాసనం సవరించింది. వీధి కుక్కలను శాశ్వతంగా షెల్టర్ లో ఉంచరాదని, కరిచే కుక్కలు మాత్రమే షెల్టర్ లో ఉంచాలని స్పష్టం చేసింది. బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఆహారం పెట్టొద్దని పేర్కొంది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్, ఫెర్టిలైజేషన్ చేసి వదిలేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ క్రమంలో అన్ని రాష్ట్రాల సిఎస్లకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా పేర్కొంది. ఎందుకంటే వీధి కుక్కల బెడద దేశవ్యాప్తంగా ఎక్కువగా ఉన్నట్లు కూడా చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెబుతుంది. ఎందుకంటే ఆ కొన్ని పత్రికల్లో కానీ వివిధ మాధ్యమాల్లో చూస్తున్నప్పుడు చిన్న పిల్లలు ముఖ్యంగా బయట రోడ్ల పైన ఆడుతున్న సమయంలో వీధి కుక్కలు అనేక మందిని ఆ కరవడం కానీ లేకపోతే కొంతమంది ఆ కరిచినప్పుడు ఆ పిల్లలు చనిపోవడం లాంటి ఘటనలు చూసిన తర్వాత ఆ చలించిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సో ఇప్పటికైనా సరే కరిచే కుక్కలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా గుర్తించి వెంటనే వాటిని షెల్టర్లోకి తరలించాలని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల సిఎస్లకు జారీ చేసింది. కాబట్టి ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా పేర్కొంది. ఎవరైతే బయట వీధి కుక్కలకు పదే పదే ఆహారం పెడతారో వారు అలా పెట్టడం వల్ల వీధి కుక్కలు ఆయా ప్రాంతాల్లోనే ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి సో ఆయా ప్రాంతాల్లో ఇతర వ్యక్తులు వచ్చినప్పుడు వారిపైన దాడులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వారిని కరిచే అవకాశం ఉంటుంది కాబట్టి సో అందుకు అలాంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి సో ఇప్పటికైనా సరే ఆ వీధి కుక్కలకు ఎవరు కూడా ఆయా ప్రాంతాల్లో నిరంతరం అంటే ఎక్కువ సార్లు ఆ ఒకసారి అంటే ఏమో కానీ ప్రతిసారి అలా ఆహారం పెట్టొద్దని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన తీర్పిచ్చింది. ఎన్సీఆర్ రీజియన్ నుంచి వీధి కుక్కలను తరలించాలంటూ ఈ నెల పదకొండవ తేదీన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆదేశాలు ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేక షెల్టర్లకు తరలించి వాటి బాగోగులు చూసుకోవాలని, అవి మళ్లీ జనావాసాల్లో కనిపిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు హెచ్చరించింది. అదే సమయంలో ప్రజల ప్రాణాలు పోతున్నాయని జంతు హక్కుల పరిరక్షకులు, జంతు ప్రేమికులు వీధి కుక్కల తరలింపును అడ్డుకునే ప్రయత్నాలు చేస్తే ఊరుకునేది లేదని చాలా స్పష్టం చెప్పింది. ఎందుకంటే ఎవరైనా వీధి కుక్కల్ని తరలిస్తున్నప్పుడు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే ఈ యొక్క ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వారి ఆ యొక్క తరలింపు ప్రక్రియ ఉంటుంది, వాటిని అడ్డుకునే ప్రయత్నం వారి పైన దాడులు కూడా చేస్తారనమాట. సో అలాంటి ఎవరైనా చేస్తే మాత్రం అలాంటి ఎవరైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు గట్టి హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే ఆ వీధి కుక్కల తరలింపును అడ్డుకునే ప్రయత్నాలు ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదని చెప్పేసి కూడా చెప్పింది. దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన అభ్యంతరాల నేపథ్యంలో ఆ తీర్పును పునః సమీక్షిస్తామని భారత భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ తెలిపారు. ఈలోపు ఆ ఆదేశాలు సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన విస్తృత ధర్మాసనం ఆగస్టు పద్నాలుగో తేదీన విచారణ జరిపిన సంగతి తెలుసు. ఇరువైపుల నుంచి పోటాపోటీ వాదనలు జరగగా తీర్పును బెంచ్ రిజర్వ్ చేసింది. కాబట్టి సో ఇప్పుడు ఈ రోజు ఆ చాలా స్పష్టమైన ప్రకటన సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇక ఆగస్టు పదకొండున Justice J B Pardiwala, Justice R Mahadev bench court కీలక వ్యాఖ్యల నేపథ్యంలో మరోసారి కొన్ని సవరించి ఆ కరిచే కుక్కలు మాత్రమే ఆ ఈ యొక్క ఇది కుక్కలు అంటే కరిచే కుక్కలు మాత్రమే షెల్టర్లకు తరలించాలి, మిగిలిన ఉంటే మాత్రం వదిలేయాలని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన ప్రకటన అన్ని రాష్ట్రాల సీఎస్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది supreme court.
Right Saidulu, thank you.